హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? ఇక్కడ మీరు చూస్తున్నది నా ఫ్రెండ్. యాక్చువల్గా ప్రీవియస్ షార్ట్స్లలో వీడియోస్లలో చూసుంటారు కదా. మేమందరం కలిసి థర్టీ ఫస్ట్ రోజు సెలబ్రేట్ చేసుకుందామని చెప్పేసి డిసైడ్ అయ్యాము. అందరూ ఒక్కొక్కరిగా మెల్లిగా జాయిన్ అయ్యారు. ఈలోపు మోని వచ్చింది, తన పేరు కూడా మోనికా. సో చిన్న చిన్న ప్రిపరేషన్స్ ముందువి స్టార్ట్ చేద్దాము అని అంటే అలా ఆనియన్స్ అవన్నీ ఫ్రై చేస్తున్నాము మేమిద్దరం కలిసి. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మేమైతే చాలా సింపుల్గా చేసుకున్నాము, ఎందుకంటే మాకు నైట్కి కింద స్టార్టర్స్ కూడా ఉన్నాయి అపార్ట్మెంట్ తరపు నుండి. సో దాని గురించి అని చెప్పేసి మేము చాలా సింపుల్గా ఓన్లీ ఫైవ్ ఫ్యామిలీస్ మా ఫ్లోర్ వాళ్ళు మాత్రమే అలా డిసైడ్ అయ్యాము. కింద స్నాక్స్ ఉన్నాయి కదా, ఇంకా హెవీగా ఎందుకులే అని చెప్పేసి ఇలా ఆనియన్స్ ఫ్రై చేస్తూ ఉన్నాను. ఈలోపు హేమ వచ్చేసింది. అలా ఒక్కొక్కరిగా యాడ్ అవుతూ వస్తున్నారు, కూరగాయలు కట్ చేస్తున్నారు. నేను ఆనియన్స్ ఫ్రై చేసేసాను ఇంతలోపు. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు? మేమైతే తలా ఒక పని చేస్తూ, బయట నుంచి ఫుడ్ కన్నా మేము ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడం మంచిది అని అనుకుంటాము. అది టూ త్రీ కర్రీస్ అయినా సరే మన హోమ్ ఫుడ్ లాగా అనిపించదు కదా బయట నుంచి, మళ్ళీ అది తిన్న ఫీల్ కూడా అనిపించదు. అందుకోసమని హేమ వచ్చింది అంటే సెల్ఫీ లేకపోతే ఎలా ఉంటుంది చెప్పండి. మా హేమతో మామూలుగా ఉండదు, తను వచ్చిందంటే మేము నవ్వుతూనే ఉంటాము. ఒకసారి చూడండి ఎలా ఉంటుందో. నార్మల్ గానే ఆడవాళ్ళు ఒక దగ్గర ఉన్నారంటే సెల్ఫీ తీసుకోకుండా ఉండరు, బట్ మా హేమ అలా కాదు చూడండి.
సార్ ఇదే సార్ ఇదే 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 సార్ ఇదే ఇదే అదే.
అలా అది వచ్చిన దగ్గర నుంచి ఏదో ఒక సిచ్యువేషన్స్ లో నవ్విస్తూనే ఉంటుంది మమ్మల్ని. అండ్ నేను ఈ లోపు బగారా రైస్ కి పెట్టేశాను. మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు థర్టీ ఫస్ట్ ని? ఇంతకీ నేను రెసిపీస్ చెప్పలేదు కదా. బగారా రైస్ ఇంకా Chicken కర్రీ అండ్ రైతా, అంతే. ఎక్కువ హడావిడికి వెళ్ళలేదు. లేకపోతే ముందు చాలా డిసైడ్ అయ్యాము, Biriyani అని లేదంటే పకోడీ అని అన్ని డిసైడ్ అయ్యాక మళ్ళీ లేదు లేదు ఇవన్నీ చేస్తూ ఉంటే మా టైం అంతా ఇక్కడే గడిచిపోతుంది, మళ్ళీ కింద రంగోలీ అవన్నీ ఉంటాయి. సో ఆ టైంని మేము kitchen లోనే గడిపేస్తాము అని ఉద్దేశంతో ఇంకా డ్రాప్ అయిపోయాము. సింపుల్ గా కానిచ్చేసాం ఈసారి. అండ్ ఒక్కొక్కటిగా ప్రిపేర్ చేస్తూ అలా జోక్స్ వేసుకుంటూ నవ్వుకుంటూ ఈలోపు అనూష వచ్చేసింది.
చూడు, పింక్ సాల్ట్ కొంచెం అంటే పెరుగు పచ్చడి అంటే
గాయ్స్, పెరుగు పచ్చడి కలుపుతుంది గాయ్స్, పెరుగు పచ్చడి అంటే
చాలా
వచ్చిందండి వయ్యారి.
ఏయ్, ఎవరి కోసమే ఇంట్లో అన్నం అన్నంలో పెరుగేసుకుంటారు చూడ, అట్లా వేసుకుంటుంది.
ఏమో ఏ ఆగం, చాలు చాలు చాలు.
అదే వచ్చిందండి వయ్యారి.
ఓపెన్ చేస్తాను.
పింక్ సాల్ట్ కొంచెం వేసా కూడా.
ఎక్కువ అవుతుందా సాల్ట్?
మ్మ్, అవును.
ఎవరు చెప్పారు?
ఏ అదే సరిపోతుంది.
కొంచెం ఆ, ఓ కొంచెం ఒక ఒక చిన్న గ్లాస్.
పోనీ ఇవేయడానికి ఇవి ఇవి
ఆ, చాలు చాలు. ఆ, ఆ.
మేమందరం ప్రతి పనిని షేర్ చేసుకుంటాము. అండ్ ఒకే దగ్గర ఉంటాం కదా, పేరెంట్స్ ఎవరు ఉండరు. సో ప్రతి దాంట్లోనూ ఒకరికొకరు ఉంటాము. ఈలోపు శ్రావ్య కూడా వచ్చేసింది. అలా వాళ్ళు చూస్తూ ఉండగానే బగారా రైస్ అయిపోయింది, Chicken కర్రీ కూడా పెట్టేశాను, Chicken కూడా అయిపోయింది. సో మా రెసిపీస్ ఇవే అన్నమాట. ఇలా కలిసి వండుకొని తినడం అంటే మాకు పర్సనల్గా బాగా అనిపిస్తుంది. ఒకటే దగ్గర అయిపోతుంది, కలిసి వండుకుంటాం, ఎట్ the same time కలిసి తింటాము. అలా ప్రిపరేషన్స్ అయిపోగానే ఇంకా పిల్లలందరికీ పెట్టేయడానికి అని చెప్పేసి మొత్తం అంతా క్లీన్ చేసేసి కూర్చున్నాం అనమాట.
నిద్ర వస్తుందా?
పిల్లలకి ఫుడ్ పెట్టేశాము. ఫస్ట్ వాళ్ళు తిన్న తర్వాత తర్వాత హస్బెండ్స్కి అందరికీ పెట్టేసి తర్వాత మేము తింటాము. మాకు వీళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు అన్న డిఫరెన్సెస్ లేవు, మేమందరం కలిసే ఉంటాము. అండ్ అలానే కలిసి తినిపించుకుంటాము. అందరికీ పెట్టేశాక ఇంకా మేమందరం తీరిగ్గా కూర్చొని తినడం స్టార్ట్ చేసాము. ఇది ఇది అయిపోయాక తర్వాత మళ్ళీ మాకు కింద రంగోలీ అండ్ చెప్పాను కదా స్నాక్స్ కూడా ఉన్నాయి, కేక్ కటింగ్ ఉంది, ఇదంతా ఉంది, రెడీ అవ్వాలి అందుకోసమని.
బాయ్ బాయ్ హేమా, చలో చలో, హాయ్ హాయ్.
నేను అసలు కనిపించట్లేదే, ఏమైంది నా?
పరి హాయ్ చెప్పు.
అలా అందరం రెడీ అయిపోయి కిందికి వచ్చేసాము తిన్న తర్వాత. అండ్ పిల్లలు చూడండి, వీళ్ళ హ్యాపీనెస్ కోసమే సెలబ్రేషన్స్ ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చేసుకుంటాము. అండ్ మా రంగోలీ ప్రోగ్రామ్ స్టార్ట్ అన్నమాట ఇప్పటి నుండి. అందుకోసమని ఈలోపు మా రాజీ మాట్లాడే మాటలు వినండి.
ఏం చేస్తున్నావు రాజీ? రాజీ ఏం చేస్తున్నావు?
ఏ హలో, న్యూ ఇయర్ కోసం ఇప్పుడే.
ఏమన్నా acting?
Gift చేస్తున్నాం ఫ్రెండ్స్, రంగోలీ చేస్తున్నాం friends.
Yeah, see here, so many colors. See, yeah, we are ready to do that coloring.
Only English.
Hi.
She also knows. Yeah, me and you also knows Pari.
We are celebrating thirty first tomorrow today.
You know Pari? Oh, she.
I think Pari.
अच्छा है.
Yeah, देखो ये वाला.
देखो ना.
హిందీ వింది మేడం.
ఓ.
ఇది నిజములే. ఏ మధు.
నార్మల్గా ఏదైనా థ్రెడ్తో అయితే సర్కిల్ బాగా వస్తుంది అని అంటే రాజీ లేదు నేను ఒట్టిగా హ్యాండ్తో వేసేస్తాను అని చెప్పేసి అలా సర్కిల్ వేసిచ్చింది. తర్వాత నేను ముగ్గు వేశాను, మా వాళ్ళందరూ కలర్ వేయడం స్టార్ట్ చేశారు. జనరల్గా మేము ఉండడం ఒకటే అపార్ట్మెంట్ అయినా కలవడం మాత్రం ఇలా ఏమైనా సెలబ్రేషన్స్ ఉన్నప్పుడు మాత్రమే కలుస్తాము. మా ఫ్లోర్ వరకు మాత్రము మౌనిక, మేము, హేమ మేమందరము రెగ్యులర్ గా కనిపిస్తాం. కానీ మిగతా వాళ్ళందరూ ఏమైనా సెలబ్రేషన్స్ ఉన్నప్పుడు మాత్రమే కనిపిస్తారు. అందుకోసమని ఫుల్ ఫ్లెడ్జ్ గా ఆ మూమెంట్ ని ఎంజాయ్ చేస్తాం మేము. పిల్లల కోసము వాళ్ళు హ్యాపీగా కలిసి తింటారు, కలిసి ఉంటారు అన్న ఉద్దేశంతో మిగతా టైంలో అంటే ఇక్కడ ఎవరు సిటీలో రిలేషన్స్ అలాంటివి ఎక్కువ ఉండవు కదా, అండ్ ఊర్లో ఉంటారు పేరెంట్స్ అందరూ, మేము మాకు మేము మాత్రమే కాబట్టి అలా ఏమైనా సెలబ్రేషన్స్ ఉన్నప్పుడు అందరం కలిసి చేసుకుంటాము. చాలా బాగా అనిపిస్తుంది. యాక్చువల్గా మొత్తం అపార్ట్మెంట్ కలిసి చేసుకుంటాము. ఈసారి కొన్ని రీజన్స్ వల్ల ఎవరిది వాళ్ళు చేసుకోవాల్సి వచ్చింది. అందులో మళ్ళీ పిల్లలు డిసప్పాయింట్ అవుతారని చెప్పేసి ఓన్లీ మా ఫ్లోర్ వరకు అలా చేసుకున్నాము. అండ్ అదైనా సరే స్టార్టర్స్ అయినా అందరం కలిసి తిన్నాము, కేక్ కటింగ్ ఖచ్చితంగా ఉండాలి కదా అని చెప్పేసి ఇంకా నైట్ ఇలా రంగోలీ అయిపోయాక ఆ ప్రోగ్రామ్స్ అన్ని చేసుకున్నాం అనమాట. మీరందరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు ఈ థర్టీ ఫస్ట్ నైట్ ని నాతో షేర్ చేసుకోండి. ఇలా నేను ముగ్గేసేసాక వాళ్ళందరూ కలర్స్ నింపడం స్టార్ట్ చేశారు. ఈ లోపు మిగతావన్నీ అంటే చుట్టూ అంతా నింపేయడం అలవాటు కదా మనకి, అలా నింపేశాను. మీకు మీ చిన్నతనంలో ఇలా వేసిన ముగ్గులు వేసిన రోజులు గుర్తున్నాయా? మాకైతే అసలు నైట్ వేసేది కాదు, ఎర్లీ మార్నింగ్ లేసి వేసేది. ఎవరు ఫస్ట్ వేసేస్తారా, ఎవరు ఫస్ట్ ముగ్గు కంప్లీట్ అయిపోయిద్దా అని పోటీగా వేసుకునే వాళ్ళము. ఇప్పుడు అదంతా ఏం లేదు, బట్ స్టిల్ ఓకే రంగోలీ టైంలో అయినా ఇలా సంక్రాంతికి అందరు ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. మళ్ళీ థర్టీ ఫస్ట్ ఒక్కటే మేము అందరం కలిసి కలర్స్ వేసుకునేది ఇక్కడ. సో అందుకోసమే అందరం కలిసి కిందికి వచ్చి వేస్తాము. మిగతా టైంలో వాచ్మెన్ వాళ్ళ వైఫ్ వాళ్ళే వేస్తారనమాట. ఈ ఒక్క రోజు మాత్రమే అందరం కలిసి కిందికి వచ్చి ఇలా ముగ్గులు వేసుకుంటాము. మీకు మీ చిన్నతనంలో న్యూ ఇయర్ డేస్ గుర్తున్నాయా? గుర్తుంటే మాతో షేర్ చేసుకోండి. మేం కలర్ వేయడం కన్నా మా చుట్టూ మా పిల్లలు వేసే హంగామానే ఎక్కువగా ఉంది కలర్స్ వేస్తూ. ఇది ఇంకో గేట్ అన్నమాట, రాజీ వాళ్ళు వేస్తున్నారు ఇక్కడ. బ్యాచ్లు బ్యాచ్లు లాగా ఒక్కొక్క ముగ్గుని ఇంతమంది షేర్ చేసుకొని అలా వేసుకున్నాము. ఎందుకంటే ఒకటే దగ్గర అందరూ వేస్తే టైం వేస్ట్ అయిపోయిద్ది కదా, ఇంకా గేమ్స్ అవి ఏమైనా ఆడుకోవచ్చు అని చెప్పేసి త్వర త్వరగా వేసుకుంటున్నాం. అలా పిల్లలతో మామూలుగా లేదు, ముగ్గు వేస్తూ ఉంటే కలర్స్ పడేస్తున్నారు, అన్ని సర్దేస్తున్నారు, మధ్య మధ్యలో అల్లరి చేస్తున్నారు.
నేను happy new year అని రాసినంత సేపట్లో వాళ్ళు కలర్స్ పడేసి నేను అందిస్తాను నేను అందిస్తాను అని చెప్పేసి పాప వచ్చేసి వేరే కలర్ లో వేస్తుంది.
ఆ
అస్సలు మామూలుగా లేదు వీళ్ళ అల్లరి. అందరు నా చుట్టూనే చేరారు. అక్కడ నుంచి అన్ని కలర్స్ పట్టుకొస్తున్నారు. ఇదే అత్త అదే అత్త అని చెప్పేసి అరుస్తున్నారు. వాళ్ళకి మామూలుగానే పిల్లల్ని ఆపడం కష్టము. రంగోలీ వేసేటప్పుడు కలర్స్ అన్ని కలర్స్ వాళ్ళ చుట్టూ ఉంటే పాపం వాళ్ళు ఎక్కడ ఆగుతారు. అండ్ వాళ్ళని కంట్రోల్ చేస్తూ వేయడం కూడా కష్టమే. లాస్ట్కి ఒక ముగ్గేసి అందులో నింపుకోండి అని చెప్తే అక్కడికి వెళ్ళట్లేదు, అది గేట్ కాదు కదా అని చెప్తున్నారు వాళ్ళు. అలా ఉంది వాళ్ళతో. మొత్తానికి ఎందుకో ఇది ఒక సాటిస్ఫాక్షన్, happy new year అని చెప్పేసి రాయడంలో ఉండే సాటిస్ఫాక్షన్ వేరు ఎన్ని ముగ్గులేసినా. అందుకోసమని అలా రాస్తున్నాను. మీకు గుర్తున్నాయా చిన్నప్పుడు ఇలా రాయ రాసిన రోజులు? అండ్ మొత్తానికి ముగ్గు కంప్లీట్ అయిపోయింది. ఈ లోపు మోని చూపిస్తుంది, ఇలా పెట్టు ఆయి బాగుంటుంది అని చెప్పేసి చూపిస్తుంది. అందరు ఇన్ని తంటాలు పడుతుంటే హేమ మాత్రము వేసుకున్న ముగ్గులో ఒకతే కూర్చొని కలర్స్ నింపుకుంటుందన్నమాట. ఇలా మౌనిక అన్నిటికీ అవుటర్ లైన్ వేస్తూ వస్తుంది. మీలో ఎంతమంది గుర్తుంది నార్మల్ గా చిన్నప్పుడు ఎన్ని ముగ్గులు వేసినా ఇప్పుడు ముగ్గు పిండి పట్టుకొని వేయడం చాలా కష్టంగా అనిపిస్తుంది కదా. మా పిల్లలు వచ్చేసి పైనుంచి గ్లిట్టర్స్ వేస్తున్నారు. happy new year కి నేను వేసానని వాళ్ళు కష్టపడి ఆ గ్లిట్టర్స్ వేసి దాన్ని షైన్ తెప్పిస్తున్నారు అనమాట. కొసమెరుపు అంటారు కదా అలా. చూడండి వాళ్ళ కష్టాలు, భలే క్యూట్ గా అనిపిస్తాయి కదా ఇలాంటి పనులన్నీ. హేమ ఏమో సెంటర్ లో వేయాలి అని చెప్పేసి అలా గ్లిట్టర్స్ వేస్తుంది. ఇవండి మా ముగ్గులు. ఎలా అనిపించాయి మా రంగోలీ? ఇది మెయిన్ గేట్ కనమాట. మీరు ఎలా వేసుకున్నారు రంగోలీ నాతో షేర్ చేసుకోండి. అండ్ ఇక్కడ మా రాజీతో చూడండి, తను మాట్లాడే హిందీ ఇంగ్లీష్ చూసారు కదా ఇందాకలా, ఇప్పుడు హిందీ చూడండి.
या या ये भी है और एक कलर लाता ला डालता है,
अभी करूँ ना
लाता है,
डाल डाल क्या क्या बोले ना, डालता है ना,
हाँ डालता है, डालेगा डालेगा डालूंगा, कर रहा है ये कर
करा करा रे, देखो
कलर कर रहे हैं।
कलर कर रहे कर रहे।
ये कर रहे क्या कर रहे।
We are do coloring.
क्या कर रहे या का, क्या कर रहे?
यहाँ यहाँ रंगोली कर लेंगे.
कर लेंगे.
रंगोली कर रहे हैं हम लोग. We are do rangoli.
A Hindi వచ్చిన వాళ్ళు ఉరికి చురికిచ్చి కొడతారే మనల్ని.
हम लोग रंगोली कर रहे हैं अभी, थोड़ी देर में हो जाएगा.
ఓకే, हो जाएगा, बाद में आना.
Yes, you come after some time.
Oh thank you. Cute pillows. Hi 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 hi.
Hi.
So మొత్తానికి రంగోలీ అయిపోయాక లోపలికి వచ్చేసాము. గేమ్స్ పెట్టమని ఊరికే ఏడుస్తుంటే పిల్లలు అలా బ్యాచ్ లాగా మ్యూజికల్ చైర్ ఆడిస్తున్నాను. మామూలుగానే వీళ్ళ అల్లరి తట్టుకోలేము, ఇంకా గేమ్స్ ఆడించేటప్పుడు అస్సలు నేను మళ్ళీ వాళ్ళ సైడ్ చూసి స్టాప్ అని చెప్తే ఫేవరిజం చూపిస్తున్నానని ఏడుస్తారు. అందుకే అటువైపు తిరిగి స్టాప్ అని చెప్తున్నాను. వాళ్ళకి స్టాప్ అని చెప్పినప్పుడు కానీ మ్యూజిక్ ఆపినప్పుడు కానీ వాళ్ళ సైడ్ చూసాము అని అంటే ఖచ్చితంగా నేను కాదు, నేను అవుట్ అయిపోయాను అని చెప్పేసి ఏడుస్తారు. అందుకే అటువైపు తిరిగి స్టాప్ అని చెప్తే అప్పుడు కూర్చుంటున్నారు. ఈ జనరేషన్ పిల్లల యాక్టివ్నెస్ ని తట్టుకోవడం చాలా కష్టము. ఎంతసేపు బోర్ వస్తుంది అన్న మాట తప్పించి ఇంకో మాట రాదు. మా చిట్టి కుట్టి తల్లి ఏం మాట్లాడుతుందో వినండి, నన్ను ఏమని పిలుస్తుందో తను.
నేనెవరు?
Pari
నేనెవరు? పరి
Pari అక్క మమ్మీ.
పరి యొక్క మమ్మీయా నేను?
సో మొత్తానికి నేను పరి వాళ్ళ మదర్ని అయిపోయాను అనమాట. ఇక్కడ పిల్లలందరూ అండ్ అందరం కలిసి స్టార్టర్స్ స్టార్ట్ చేసాము. అండ్ హస్బెండ్స్ ఎవరు లేరు అని అంటే వాళ్ళందరూ ఇంట్లో ఉన్నారు. సో వాళ్ళకి ఫుడ్ కానీ అన్నీ ఇచ్చిన తర్వాతే మేము కూర్చొని తింటాము. అలా సరదా సరదాగా మా సెలబ్రేషన్స్. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి కేక్ కటింగ్ టైమ్. మా అపార్ట్మెంట్ పేరు వచ్చేసి యాదాద్రి హైట్స్, అందుకే కేక్ పైన ఆ పేరు రాసాము. ఇప్పుడు కేక్ కటింగ్ టైం.
ఆగండి ఆగండి, ఇంకా
ఇదండి మా సెలబ్రేషన్స్. డే మొత్తం ఇలా గడిచింది మాకు థర్టీ ఫస్ట్ రోజు. మీరు దావత్ అంటారా ఏమంటారా, మా సెలబ్రేషన్స్ మాత్రం ఇవి. మేబీ ఇంకొన్ని ఐటమ్స్ ఎక్కువ ఉంటాయి, తక్కువ ఉంటాయి, బట్ ఇయర్ మాత్రం ఇలా గడిచిపోయింది. న్యూ ఇయర్ న్యూ హోప్స్తో అండ్ ఇవే స్ట్రగుల్స్తో ఇంకొంచెం ఎక్కువ వర్క్తో ఇంకా బాగా జరగాలి. అండ్ గడిచిన దాన్ని గుర్తుపెట్టుకోకుండా రావాల్సిన దాని గురించి ఇంకా ఎక్కువగా లోపల హోప్స్తో కొత్త ఇయర్ని జాయ్ఫుల్గా అండ్ హ్యాపీనెస్తో welcome చెప్పాలి.
మొత్తానికి అందరం కలిసి అలా కేక్ డిస్ట్రిబ్యూట్ చేసుకొని, అందరం తినిపించుకొని, ఇలా చిన్న చిన్నగా సెలబ్రేట్ చేసుకొని, ఈ హ్యాపీ మూమెంట్స్ ని నెక్స్ట్ ఇయర్ క్యారీ ఫార్వర్డ్ చేస్తూ ఇంకొంచెం ఎక్కువ ప్రేమతో ఇంకా సెలబ్రేట్ చేసుకుందాం. ఇది మా అపార్ట్మెంట్ యొక్క థర్టీ ఫస్ట్ నైట్ celebrations. మీకు బాగా అనిపిస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.